స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి, దయ చూపండి తండ్రి. అయా అయ్యా నీకు వందనాలు తండ్రి. నాకు మొరపెట్టము, నీకు ఉత్తరం ఇస్తాను దేవుడు తండ్రి. అయా ఈ ఆల్ నైట్ ప్రేయర్లో ప్రభా అనేక బంధకాలు తొలగించండి ప్రభా. అయా ఆల్ నైట్ ప్రేయర్లో ప్రభా ఏసు నామములో తండ్రి నీ కార్యం జరిగించండి ప్రభా, అద్భుతం జరిగించండి తండ్రి. అయ్యా అయ్యా నీ ఆత్మచేత కార్యం జరిగించండి తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రం తండ్రి. నువ్వు సర్వశక్తి గల దేవుడు ప్రభువా, నీకు అసాధ్యం అంటూ ఏది లేదు ప్రభువా, సమస్తము సాధ్యమే తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఆల్ నైట్ ప్రేయర్ ప్రభా బహుబలంగా తండ్రి ఏసు నామములో తండ్రి బహుబలంగా జరిగించు ప్రభా.
ఆమేన్. హల్లెలూయా.
నీ ఆత్మ అభిషేకంతో ప్రభా, నీ శక్తితో ప్రభా ప్రతి ఒక్క బిడ్డను నడిపించండి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అవును, నీ స్థానంలో నడిపించు.
వచ్చిన బిడ్డ ప్రభా అడుగు పెడుతున్నాను తండ్రి, నీ మందిరంలో అడుగు పెడుతున్నాను ప్రభా, ఈ స్థలంలో అడుగు పెడుతున్నాను తండ్రి.
అవునా అయ్యా?
వారికి ఉన్న బంధకాలు తొలగించండి తండ్రి, వారికి ఉన్న కట్లు తెగ తొలగించండి తండ్రి.
అవును, స్తోత్రం.
అడుగు పెడుతున్నాను తండ్రి. అపవాది అపవాది తండ్రి అయ్యా అయ్యా భయం పుట్టించండి ప్రభా.
ఏ పారదోలు.
అయ్యా గద్దించండి ప్రభా. ఏడు దిక్కులు పారిపోవాలి ప్రభా.
అవును,
ఏ స్థలంలో పారిపోను గాక ప్రభా. నీ నామంలో దయ్యములు వెల్ వెళ్ళిపోను గాక ప్రభా. ఏసే నీకు వందనం తండ్రి.
ఆమేన్.
ఈ స్థలం అంతా పరిశుద్ధపరచబడును గాక ప్రభా. అయ్యా ఈ స్థలం అంతా తండ్రి పరిశుద్ధపరచబడును గాక తండ్రి. నీ మహిమతో ఉండును గాక ప్రభా. ఏసు నామంలో తండ్రి అయ్యా ఈ స్థలంలో ప్రభా అయ్యా నీ కార్యాలు జరిగించండి ప్రభా. ఏసు నామంలో తండ్రి అయ్యా అసాధ్యమైన కార్యం తండ్రి సాధ్యపరచండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ఆల్ నైట్ ప్రేయర్ తండ్రి అయ్యా నీ చేతులకు అప్పచెపుతున్నా ప్రభా. ఆల్ నైట్ ప్రేయర్ ప్రభా అయ్యా అయ్యా ఉన్న భారం తండ్రి అయ్యా నీ మీద మోపుతున్నాను తండ్రి. ఎవరు దీవించబడిందో ప్రభా, ఆశీర్వదించబడిందో తండ్రి అయ్యా మీరు నడిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా ఏసయ్య నీకు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. సంఘం సరిహద్దు విశాలపరచండి ప్రభా. అయ్యా నీ నామములు తండ్రి విశాలపరచండి ప్రభా. ఏసయ్య నామములు విశాలపరచండి తండ్రి. నలు దిక్కుల నుండి ప్రభా అయ్యా అయ్యా విస్తరింప చేయని ప్రభా. ఏసయ్య నీకు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. అవును ప్రభా నీకు వందనాలు తండ్రి. లైవ్లో ప్రభా అయ్యా లైవ్ యూట్యూబ్లో ప్రభా అయ్యా పెడుతున్నాం కానీ తండ్రి నీ లైవ్లో ప్రభా అనేక మందిని ప్రభా అయ్యా అయ్యా నీకు శుద్ధ స్తోత్రం తండ్రి. అయ్యా నీ సువార్త ప్రకటించడానికి తండ్రి, నీ సువార్త ప్రభా అయ్యా అయ్యా భూ దిగంతల వరకు తండ్రి అయ్యా విస్తరింపజేయమని చేయమని ప్రార్థిస్తుంది తండ్రి. నీ మహిమతో తండ్రి అయ్యా విస్త చేయమని ప్రార్థిస్తుంది తండ్రి.
రా, రా, రా.
ఆశీర్వదించువాడా, దీవించువాడా, సమాధానం దయచూపువాడు నీకు వందనాలు తండ్రి.
అవునయ్యా,
అయ్యా పరలోక ఐశ్వర్యంతో తండ్రి అయ్యా ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి మా అయ్యా మా ఉద్యోగాల సంఘాన్ని తండ్రి.
అయ్యా, అవును,
అయ్యా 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 నీకు వందనములు శుద్ధ స్తోత్రం తండ్రి.
అవును తండ్రి.
అయ్యా విస్తరింప చేయండి ప్రభా. ఎన్నాళ్ళు ప్రభా ఈ శోధనలు, కష్టాలు, వేదనలు ప్రభా. అయ్యా సంఘం ఒకటి ప్రభా, అయ్యా సంఘం ఒకటి తండ్రి. నిన్ను నీ నామాన్ని అయ్యా ఉచ్చరించడానికి, నీ నామాన్ని తండ్రి ఘనపరచడానికి తండ్రి, నీ వాక్యం వినడానికి ప్రభా, నశించిపోయే వా అయ్యా వారిని తిరిగి రక్షించడానికి తండ్రి, మా ప్రార్థించడానికి తండ్రి మాకు మందిరం దయచేయమని ప్రార్థిస్తుంది తండ్రి. శోధన వేదన తొలగించండి ప్రభా. ఏసయ్య నీకే స్తోత్రమయ్యా, ఏసయ్య నీకే స్తోత్రమయ్యా.
అయ్యా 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 అయ్యా
అయ్యా నీకు వందనాలు తండ్రి. దైవదాసుడు తండ్రి అయ్యా నీ దాసుడు ప్రభా ఆ ఉపవాసం ఉంటున్నాం కదా తండ్రి, నీ శక్తితో నింపండి ప్రభా, నీ బలంతో నింపండి ప్రభా, నీ అద్భుత కార్యాలు జరిగించమని ప్రార్థిస్తుంది తండ్రి.
ఏసయ్యా నీకే స్తోత్రం స్తోత్రం తండ్రి. అయ్యా ప్రభు నీకు వందనాలు వందనాలు తండ్రి. మారని వాడా నీకే స్తోత్రం అయ్యా. అయ్యా మార్పు లేని వాడా నీకే స్తోత్రం అయ్యా.
అవును.
మాట తప్పని వాడా నీకే స్తోత్రం అయ్యా. ఆపత్కాలమున ప్రభా నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం తండ్రి. అయ్యా నీవు నన్ను మహిమపరిచేదను అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రం తండ్రి. అవును ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డలో ప్రభా ఆశ కలిగి ప్రార్థిస్తున్నప్పుడు తండ్రి, అయ్యా విశ్వాసంగా ప్రార్థిస్తున్నప్పుడు తండ్రి, నమ్ముట నీ వలన నమ్మవరకు సమస్తం సాధ్యమన్నాం తండ్రి.
నీకు వందనాలు తండ్రి.
మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. అయ్యా ఆల్ నైట్ ప్రేయర్కి అందరినీ నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
అయ్యా ఎవరు బంధకాలు తొలగించేదిందో ప్రభా, అయ్యా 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 వచ్చిన బిడ్డల ప్రభా నీ కృప చూపండి, నీ ఆత్మ బలంతో అయ్యా అయ్యా ఏసు నామములో తండ్రి.
పిలుచుకో, అందరిని పిలుచుకోయా, వారిని వీరిని పిలుచుకో తండ్రి. రా.
అయ్యా వారికున్న కట్లు తొలగించండి ప్రభా, వారికున్న బంధకాలు తొలగించండి తండ్రి.
ఆమేన్.
అయ్యా ఈ ఆల్ నైట్ ప్రేయర్లో ప్రభా ఎవరు పాల్గొంటున్నారు ప్రభా, అయ్యా అయ్యా అపవాది జయించి శక్తిని దయచేయండి తండ్రి, అనుగ్రహించండి ప్రభా.
సాతాను కట్లు మొత్తం ఊడిపోవాలి.
ప్రార్థిస్తున్నాను తండ్రి, వాక్యములు అయ్యా గారు అయ్యా వెళ్తున్నాం కన్నా ప్రభా, అయ్యా ఆరాధన వెళ్తున్నాం కన్నా తండ్రి.
స్తోత్రం.
అయ్యా నీకు వందనాలు వందనాలు తండ్రి. అపవాది సంఖ్యలు తెగిపోను కాక తండ్రి, అపవాది బంధకాలు తెగిపోను కాక తండ్రి, ఆ వాని క్రియలు లయపరచబడును కాక తండ్రి.
అవును అవును.
ఏసు నామములో తండ్రి. వాడు వాడు అయ్యా అయ్యా ఏ దిక్కున వస్తున్నాడో ప్రభా, మా ఉద్యోగాల సంఘంలో ఏ దిక్కున వచ్చిండో ప్రభా, అయ్యా ఏసునామంలో ఏడు దిక్కులు పారిపోను కాక తండ్రి. ఏ కుటుంబాన్ని పట్టుకున్నాడో ప్రభా, ఏ కుటుంబాన్ని పట్టుకున్నాడో ప్రభా, ఆ కుటుంబం నుంచి తండ్రి ఏసునామం విడిపోను కాక ప్రభా, తొలగిపోను కాక ప్రభా.
ఆమేన్.
అయ్యా పరిశుద్ధాత్మదేవ నీకు వందనాలు తండ్రి. అయ్యా దొంగలించిన ఆత్మలు ప్రభా, అయ్యా అయ్యా ఏసు నామలు దొంగలించిన ఆత్మలు ప్రభా, ఏసు నామలు తండ్రి ఏడు ది ఏడు నుంచి తండ్రి ఏడు దిక్కుల నుండి పారిపోయిన ఆత్మలు తండ్రి, అయ్యా పారిపోయిన తండ్రి, అయ్యా అయ్యా ఏసు నామలు అపవాది తండ్రి, ఏసు నామలు తండ్రి, అయ్యా అయ్యా నూరంతలు తీసుకొచ్చే కృప అనుగ్రహించండి ప్రభా.
అవును.
అయ్యా దొంగలించిన ఆత్మలు తండ్రి, అయ్యా అయ్యా ఏసు నామలు తండ్రి ఏడంతలు తీసుకొచ్చే కృప అనుగ్రహించండి ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మదేవ నీకు వందనాలు తండ్రి. అయ్యా ప్రభా నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుందండి. అయ్యా ఉద్యోగాల సంఘాన్ని ప్రభా అయ్యా వ్యతిరేకంగా లేస్తున్న మాట ప్రభా, వ్యతిరేకంగా లేస్తున్న శత్రువు ప్రభా, వాని క్షమించి జీవిస్తున్న ప్రభా, ఆశీర్వదిస్తున్నాం ప్రభా. వాని తండ్రి అయ్యా బ్లెస్ చేస్తున్నాం తండ్రి, నీ నామంలో బ్లెస్ చేస్తున్నాం తండ్రి, నీ నామంలో దీవిస్తున్నాం ప్రభా. అయ్యా శత్రువు తండ్రి ఏసు నామంలో దీవించబడును కాక ప్రభా. అయ్యా అయ్యా ఉద్యోగాల సంఘానికి తండ్రి వ్యతిరేకంగా లేచిన ప్రతి మాట ప్రభా, అయ్యా ఏసు నామములో తండ్రి పలికిన బిడ్డను దీవిస్తున్నా ప్రభా, ఆశీర్వదిస్తున్నాం తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మదేవ నీకు వందనాలు వందనాలు తండ్రి. నీ మహిమను కనపరచండి ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రం తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. కనికరం చూపండి ప్రభా, దయ చూపండి తండ్రి. అయ్యా మంచి దేవుడు, మోహనతుడు ప్రభా, మహిమగల దేవుడు తండ్రి, మహిమను కనపరిచే దేవుడు తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ఏసయ్యా నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి.